Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన రెసిపీ వచ్చేసి మేక లివర్ కర్రీ అండి. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న మసాలాలతోనే ఇలా లివర్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవడం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ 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 నా వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. ప్లీజ్ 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 మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. Please support my friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి మసాలా దినుసులు వేసుకోవాలి. అలాగే 2 ఆనియన్స్ని సన్న కట్ చేసుకొని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఆనియన్స్ కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోగా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నేను ఇక్కడ 300 గ్రామ్ వరకు మేక లివర్ తీసుకున్నానండి. నీట్గా కడిగి తీసుకున్నాను. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, 1.5 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, స్పైసీగా కావాలనుకుంటే 1.5 వేసుకోండి, స్పైసీ తక్కువ కావాలనుకుంటే 1 వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, కొద్దిగా పసుపు, అలాగే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, మనకు ఆనియన్స్ కూడా కొద్దిగా గోల్డ్ కలర్కి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులోకి రెండే రెండు పచ్చిమిర్చిని చుంచుకొని వేసుకొని ఓసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇందాక లివర్లో కొద్దిగానే వేసుకున్నాను కదండి. చూడండి, ఆయిల్లో ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. అలాగే పసుపు కూడా కొద్దిగా వేసుకున్నాను. పావు టేబుల్ స్పూన్లో కొద్దిగా పసుపు అందులో వేసుకున్నాను, కొద్దిగా పసుపు ఇందులో వేసుకున్నాను, కలర్ఫుల్గా కనిపించడం కోసం. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని మనం ముందే కలిపి పక్కకు తీసుకున్న లివర్ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను కదండి. అందులో కొద్దిగా కుడక అండ్ ధనియాలు, మసాలా దినుసులు, గసగసాలు కొద్దిగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని అన్నీ వేసుకున్నాక చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని మూత పెట్టి మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ మీదకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి పేస్టును 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరిని కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇలా పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా వేసుకోవడం వలన గ్రేవీ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. పచ్చి కొబ్బరి వేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకొని ఇందులోకి మనం లివర్ కలుపుకున్న గిన్నె ఉంటుంది కదండి, అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఇందులో వేసుకోవాలి. నేను ఒక చిన్న చాయ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని గిన్నెలో కలుపుకొని ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి చూడండి, గ్రేవీ మొత్తం దగ్గర పడి ఆయిల్ మీదకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్నాక ఇందులోకి ఓన్లీ గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వరకు, అలాగే కొద్దిగా పుదీనా అండ్ చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. చూడండి, మనకు గ్రేవీ కూడా థిక్నెస్ వచ్చింది కదా. ఈ కన్సిస్టెన్సీలోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిందంటే మరింత చిక్కబడుతుందండి. ఈ విధంగా లివర్ కర్రీ చేసుకొని వేడివేడి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తీసుకుంటే అద్దిరిపోతుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అద్దిరిపోయే టేస్ట్తో మేక లివర్ కర్రీ రెడీ. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Please support me friends. నేను బోటి ఫ్రై కూడా చేశాను కానీ వీడియో తీయలేదండి, టైం లేక. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.